Pan India star Prabhas నటించిన salaar గురించి ఇప్పటికీ ఎక్కడో ఒక దగ్గర టాక్ నడుస్తూనే ఉంది. ఆ రేంజ్లో ప్రశాంత్ నీల్ ప్రభాస్ ను స్క్రీన్ పైన చూపించాడు. మరి ఇప్పుడు ఇలాంటి వార్తే తెగ వైరల్ అవుతోంది.
కొంతకాలంగా ప్రభాస్ చిత్రాలతో వరుసగా నిరాశలో ఉన్న అభిమానులకు salaar పార్ట్ వన్ సీజ్ ఫైర్తో అందరి నిరాశలను చల్లార్చేసి భారీ విజయంతో బాక్సాఫీస్ వద్ద భారీ వసూళ్లను కొల్లగొట్టింది. ఇక ఆ తర్వాత ఒక్కొక్కటిగా ప్రభాస్ సినిమాలపైన అప్డేట్స్ వస్తూనే ఉన్నాయి. దీనితో అభిమానులలో ప్రభాస్ వరుస సినిమాలపై మరింత ఆసక్తి నెలకొంటుంది. ఇప్పటికే ప్రభాస్ చేతిలో మూడు నుంచి నాలుగు చిత్రాలు లైనప్లో ఉండగా ఇప్పుడు సోషల్ మీడియాలో ప్రభాస్ నటిస్తున్న మరో కొత్త ప్రాజెక్ట్ గురించి కొన్ని కథనాలు వినిపిస్తున్నాయి. వరుస పరాజయాల తర్వాత ప్రశాంత్ నీల్ కారణంగా డార్లింగ్ ప్రభాస్ భారీ విజయాన్ని చూసిన మాట వాస్తవమే. ఇండస్ట్రీలో తనదైన విభిన్నమైన కథలతో అంతే విభిన్నంగా సినిమాను చిత్రీకరించడంలో ప్రశాంత్ నీల్ను మించిన వారు ఎవరూ ఉండరు. ఇప్పటికే ఈ దర్శకుడు తీసిన K G F part one, part two, Salaar part one చిత్రాలు ఎంతటి ఘన విజయాన్ని సాధించాయో అందరికీ తెలుసు. అలాగే salaar చిత్రం మరో పార్ట్ గురించి ఇప్పటి వరకు ఎన్నో వార్తలు వింటూ వస్తున్నాం. salaar పార్ట్ వన్ ఏ ఈ రేంజ్లో ప్రేక్షకులను ఆకట్టుకుంటే ఇక ప్రశాంత్ నీల్ పార్ట్ టూలో ఎటువంటి ప్రభాస్ను చూపిస్తాడా అని అందరూ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇప్పుడు ఇండస్ట్రీలో ప్రభాస్ ప్రశాంత్ నీల్ కాంబినేషన్ అంటే స్పెషల్ మార్క్ ఉంది. మరి వీరిద్దరి కాంబినేషన్లో మరో సినిమా ఉంటే ఎలా ఉంటుంది? అసలు ఆ ఊహకే అందరికీ హైప్ క్రియేట్ అయిపోతుంది. ఇలానే సోషల్ మీడియాలో ప్రశాంత్ నీల్ ప్రభాస్తో కలిసి మరో సినిమా తీయబోతున్నాడంటూ ఈ సినిమా పేరు రావణం అంటూ కొన్ని కథనాలు వినిపిస్తున్నాయి. అయితే ప్రస్తుతం వినిపించే కథనాలలో ఏ మేరకు నిజం ఉంది అనేది క్లారిటీ లేదు. కానీ ఒకవేళ నిజమైతే మాత్రం ఇండస్ట్రీలో ప్రభాస్ ఖాతాలో మరో భారీ విజయం పడినట్టే అవుతుందని చెప్పి తీరాలి. ప్రస్తుతానికి ఈ న్యూ ప్రాజెక్టుపై ఎటువంటి క్లారిటీ రాలేదు. ఇక ప్రభాస్ విషయానికి వస్తే ప్రస్తుతం కల్కి, రాజాసాబ్, salaar టూ చిత్రాలతో బిజీగా ఉన్నాడు. అభిమానులు డార్లింగ్ చిత్రాల కోసం ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇప్పటికే విడుదలైన పోస్టర్స్, ఫస్ట్ లుక్స్ ఈ చిత్రాలపైన భారీ అంచనాలు నెలకొంటున్నాయి. ఇక రాబోయే రోజుల్లో వీటిపై ఎటువంటి అప్డేట్స్ వస్తాయో వేచి చూడాలి.